నమస్తే, welcome to People TV News. Panjagutta ప్రాంతానికి చెందిన సతీష్ అనే వ్యక్తి వారి సోదరి వివాహం నిమిత్తం 3.5 తులాల బంగారం మరియు దాదాపు 50,000 రూపాయల విలువైన పట్టు చీరలను ఒక బ్యాగులో తీసుకుని పంజాగుట్ట నుండి వివాహం జరుగుతున్న బాలా గార్డెన్ బాలాపూర్ కు ర్యాపిడ్ కార్ బుక్ చేసుకుని తీసుకువెళ్తుండగా వారు ప్రయాణించిన ప్రైవేట్ క్యాబ్ లో అట్టి బ్యాగును మర్చిపోవడం జరిగింది. ఈ విషయం వెంటనే శివాజీ చౌక్ వద్ద ఉన్న పెట్రోల్ మొబైల్ సిబ్బంది అయిన హెచ్సి సురేందర్ మరియు హెచ్జి రవీందర్లకు తెలియజేయగా అట్టి విషయాన్ని ఎస్హెచ్ఓ బాలాపూర్ కి తెలుపగా వారు తక్షణమే స్పందించి వేగంగా పెట్రోల్ మొబైల్ సిబ్బంది మరియు బ్లూ కోల్ట్ సిబ్బంది అయిన పిసి రవీందర్, హెచ్జి ప్రవీణ్లను అలర్ట్ చేయగా వారు వెంటనే స్పందించి మరియు విచారణ జరిపి బంగారం మరియు పట్టు చీరలను కలిగిన బ్యాగులను క్యాబ్ డ్రైవర్ వద్ద నుండి స్వాధీనం చేసుకుని పోగొట్టుకున్న ఫిర్యాదుదారుడికి అందజేయడం జరిగింది. ఈ కేసును త్వరగా పరిష్కరించిన బాలాపూర్ స్టేషన్ ఇన్స్పెక్టర్ వెంకటరెడ్డి సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ సురేందర్ కుమార్, కానిస్టేబుల్ రవీందర్, హోంగార్డులు రవీందర్ మరియు ప్రవీణ్లను కమిషనర్ సుధీర్ బాబు అభినందించి రివార్డు అందజేశారు.
ఆటో నంబర్ చెక్ చేసేసి మనం క్యాబ్లో చెక్ చేసేసి.
ఎంతసేపట్లో పట్టుకున్నారు?
ఒక
ఎక్కడ దొరికింది మనకి?
బోర్డు.
వెళ్ళండి.
దగ్గర.